హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ చేపల పులుసు ఎలా తయారు చేయాలో చూద్దాం.
బంద్ నల్ల బంది.
కడిగిరా మౌనిక?
ఇప్పుడు ఒక 2 kg అన్ని చేపలు తీసుకొని బాగా వాష్ చేసుకోవాలి, బాగా కడుక్కోవాలి.
అటు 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 తిప్పురావు. అటు
ఉప్పు వేసుకొని, దొడ్డుప్పు వేసుకొని బాగా కడుక్కోవాలి. మా వోడైతే చేపలు కడుగుతుంటే చేపలతోనే ఉంటాడు, చేపలతోనే ఉంటాడు.
ఆ కడుపు నీకు
చేపలు తీస్తా కడుగుతా, తీస్తా కడుగుతా అంటుండు.
పడేసిన ఆడికి మళ్ళీ
ఇంక అందులో మధ్యలో ఉన్నదంతా తీసేయాలి.
బంద్ నల్ల బంది.
మధ్యలో
కడిగిరా మౌనిక?
కాదు
తీసేసి అందులో గిన్నెలో కొంచెం దొడ్డుప్పు వేసి కొన్ని వాటర్ పోసి కడుక్కున్నాక మళ్ళీ చేపలు వేసుకొని దొడ్డుప్పు వేసుకొని ఒక హాఫ్ నిమ్మకాయ పిండేసుకోవాలి.
అంత కాళ్ళ
నిమ్మకాయ పిండేసే క్లిప్పు మిస్ అయింది, నిమ్మకాయ పిండేసుకోవాలి. తర్వాతకి కొంచెం చింతపండు తీసుకొని ఒక 2 పెద్ద నిమ్మకాయ అంత చింతపండు తీసుకొని బాగా నానబెట్టుకోవాలి. నేనైతే 2 kgs fish అండి అవి. ఇప్పుడు ఒక 2 స్పూన్స్, 2.5 స్పూన్స్ కారం తీసుకొని మొత్తం 3 స్పూన్స్ కారం వేయాలి.
ఇప్పుడు వస్తానయా? ఉమ్.
2.5 స్పూన్స్ వేసి మళ్ళీ నూనెలో కొంచెం ఒక హాఫ్ స్పూన్ కారం వేస్తాను.
నీ ఇష్టం ఎంత పడుతుందో అంతే. చాలా.
తినరు తినరు.
2.5 స్పూన్ వేసి బాగా కలుపు. తర్వాతకి హాఫ్ స్పూన్ పసుపు, మళ్ళీ ఒక 2 to 3 spoons అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయాలి. కొంచెం మసాలా, ఇవన్నీ వేసి బాగా మిక్స్ చేసుకొని ఇంకా హాఫ్ అన్ అవర్ 1 అవర్ వరకు అంత మసాలా అంతా ముక్కలకు పట్టేటట్టు ఒక అర్ధగంట ఉంచుకోవాలి. అలానే ఫ్రిడ్జ్లోనైనా పెట్టుకోవచ్చు, లేకపోతే మామూలుగా బయట ఉంచినా కానీ ఏం లేదు. ఫ్రిడ్జ్లో అవసరం లేదు, బయట పెట్టుకోవాలి. ఇలా మొత్తం మిక్స్ చేసుకొని పెట్టుకోవాలి. తర్వాతకి ఒక 2 పెద్ద ఉల్లిపాయలు తీసుకొని సన్నగా కట్ చేసుకొని పెట్టుకోవాలి ఉల్లిగడ్డలని. ఇప్పుడు ఒక ముకుడు, పెద్ద ముకుడు తీసుకోవాలి. గిన్నెలో ఎప్పుడైనా ఫిష్ పులుసు చేయొద్దు, ముకుట్లోనే ఫిష్ పులుసు చేయాలి. అప్పుడే ఫిష్ పులుసు ఆ ముక్కలు అనేవి ఇరిగిపోకుండా మంచిగా వస్తాయి. ఇప్పుడు ముకుడు పెట్టుకొని ముకుడు బాగా హీట్ అయ్యాక ఆయిల్ పోసుకొని కొంచెం ఆవాలు జీలకర్ర వేసుకొని ఉల్లిపాయలు వేసుకోవాలి.
నువ్వైతే
ఉల్లిపాయలు ఎర్రగా అయ్యేంత వరకు బాగా వేపుకోవాలి, బాగా కలుపుకోవాలి. ఇలా బాగా కలుపుకొని తర్వాత మళ్ళీ కొంచెం అందులో వేసింది కాక ఇలా కొంచెం మళ్ళీ అల్లం వెల్లుల్లి పేస్ట్, పసుపు వేసి కొంచెం కొంచెం వేయాలి, ఎక్కువ quantity వేయొద్దు.
happy birthday
ఎందుకంటే మనం అందులో చేపలలో అన్నీ మిక్స్ చేసాం కదా, అందులో వేసాం కాబట్టి ఇందులో కొంచెం కొంచెమే అల్లం వెల్లుల్లి పేస్ట్, కొంచెం పసుపు వేసి ఆ పచ్చివాసన బాగా పోయేంత వరకు కలుపుకోవాలి.
may God bless.
తర్వాత మళ్ళీ కొంచెం కారం వేయాలి. కొంచెం అక్కడ 2.5 స్పూన్ వేసాను కదా, మళ్ళీ ఇక్కడ ఒక హాఫ్ స్పూన్ కారం వేసి అది కూడా బాగా కలుపుకోవాలి.
అట్లా మూడేసినావు, ఇట్లా కొంచెం వేసినావు.
కొంతమంది ఎలా చేస్తారంటే, మేమైతేనేమో చేపలు కొంచెం ఫ్రై అయ్యే వరకు వేయించాకనే పులుసు పోస్తాము తెలంగాణ సైడు.
బర్త్డే.
మామూలుగా ఆంధ్ర వాళ్ళు అయితేనేమో పులుసు పోసాక చేపలు వేస్తారు. అలా అయితే చేప పచ్చి పచ్చి వాసన వస్తుంది కదా, కొంచెం మామూలుగా ఇలా ఇలా వేసి ఒక పక్కకు తిప్పాక పులుసు పోస్తే ఆ ముక్క అనేది గట్టిగా ఉంటుంది,
నూనె ఎక్కువ ఎత్తేనే తిప్పొత్తది కదా.
మరి వెళ్తుందిగా ఎక్కువ వేసి.
పులుసు కూడా ముక్క అనేది టేస్ట్ బాగుంటుంది. ఎప్పుడైనా ఇలా పులుసు ముక్కలేసి ఒక పక్కకు తిప్పుకున్నాక పులుసు పోసుకుంటే టేస్ట్ ఉంటుంది.
అందుకే ఇప్పుడు కొత్తగా ఆ ముక్కుడు కూడా ఉన్నట్టుంది, చేపల ముక్కుడు
ఏది?
ఎప్పుడైనా మీరు కూడా ఇలానే చేయండి.
ఉన్నది కానీ పైన అప్పుడు తీసుకొని తిందా అట్లా కింద
పులుసు పోసాక చేపలు వేయకండి, అసలు టేస్ట్ అంతగా అంతగా రాదు, అంత బాగుండదు కూడా.
దీని నిండి అయ్యేటట్టుందేమో.
ఇలా పులుసు ఇలా వేసాకనే ఒక పక్కకు తిప్పుకున్నాకనే పులుసు పోయాలి.
ఏమో.
ఇంకోటి ఇప్పుడు ఇంకోటి ఇలా పోసుకున్నాక చిక్కదనం కోసం ఉల్లిగడ్డని బాగా వేంపుకొని అది కచ్చా పచ్చగా దంచుకొని వేస్తే కూడా చిక్కదనం అనేది బాగా వస్తుంది. ఒకసారి అలా కూడా ట్రై చేయండి. ఇలా మెల్లగా కలుపుకోవాలి. ఏమీ తుంపలు తుంపలు కాకుండానే పులుసు అనేది బాగా వచ్చింది.
మోకులు చుట్టూ తిరుగుతాను.
చిన్నగా కలుపుకున్నాక ఒక పక్కకు మెల్లిగా పక్కకు వేసుకోవాలి. ఇప్పుడు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఇందాక చింతపండు ఒక 10 to 15 minutes బాగా నానబెట్టాం కదా, అది నానాక ఇప్పుడు ఇలా బాగా గుజ్జంతా పిసికేసుకొని అందులో బాగా పోయాలి. మళ్ళీ ఇంకొకసారి కొన్ని కొన్ని వాటర్ పోసుకొని మళ్ళీ బాగా గుజ్జు తీసాక మళ్ళీ అందులో పోయాలి.
ఇది పోయి రాదు.
అంతే.
నీళ్ళు నీళ్ళు అయితే బాగా నీళ్ళు అయితే వద్దు.
ఎప్పుడైనా మీ దగ్గర చింతపండు పులుపు ఎలా ఉంటుందో దాన్ని బట్టి చింతపండు అంటే
నీళ్ళు నీళ్ళు ఉండొద్దమ్మా. దబ్బున ఉడికేటట్టు ఉండాలి, కొంచెం చిక్కగానే ఉండాలి.
నానబెట్టుకోవాలి. ఒకవేళ ఎక్కువ పులుపు ఉన్న చింతపండు అయిందనుకో కొంచెమే చింతపండు తీసుకోండి. ఇది కొంచెం తక్కువగానే పులుపు ఉంది కాబట్టి కొంచెం ఎక్కువ చింతపండు తీసుకున్నాం.
నిదానంగా.
అయినా కానీ 2 kgs కాబట్టి ఇంత మోతాదులోనే చింతపండు తీసుకోవాలి. ఇలా బాగా మళ్ళీ ఒకసారి ఇలా కలుపుకోవాలి. ఎప్పుడైనా కానీ పులుసు పోసాక ముక్కలు వేయకండి, ఎందుకంటే పచ్చి వాసన లెక్క అంత బాగుండదు. ఇలా కొంచెం వేంపుకున్నాకనే పులుసు పోయండి, అప్పుడే టేస్ట్ బాగుంటుంది. కొంచెం కులుకులు అయినా కానీ పర్లేదు, కానీ ఇలానే ఎప్పుడైనా మీరు కూడా ట్రై చేయండి, ఇలానే బాగుంటుంది.
ఇప్పుడు కొంచెం తెద్దాం.
తర్వాత ఉప్పు కూడా వేసుకోవాలి లాస్ట్లో. ఉప్పు వేసుకొని దొడ్డుప్పే వేసుకోవాలి, ఎందుకంటే పులుసులోకి నేను ఎప్పుడైనా దొడ్డుప్పే వాడతాను. మీ దగ్గర ఏది అవైలబుల్గా ఉంటే అదే వేసుకోండి. తర్వాతకి మెంతి పొడి, మెంతి పొడిలో మెంతులు, ధనియాలు,
ధనియాల పొడి.
కొంచెం జీలకర్ర ఇవన్నీ వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. అది మెంతి పొడి అయిపోతుంది.
కలపకు, తునుగుతానే కలపకలే.
తర్వాతకి కొంచెం ధనియాల పౌడర్ కూడా మీ ఇంట్లో ఉంటే వేసుకోండి, లేకపోతే లేదు.
ఊపు.
ఇలా పైన పైనే అనుకోవాలి, లేకపోతే ముక్కుడు పట్టుకొని ఇలా ఇలా అన్నా కానీ సరిపోతుంది.
తునుగుతానే వద్దులే, అన్ని తునిగినాయి.
అంతే, ఒక 10 మినిట్స్ బాగా పులుసు దగ్గర పడేంత వరకు ఉడికాక, మసిలాక
ఈ తునిగితే ఈ ముక్క ముళ్ళులు ఉంటాయి చూసినావా, ఆ ముళ్ళులన్నీ పులుసులో పోయి బొర్రుతాయి.
తర్వాతకి పైన కొత్తిమీర వేస్తే ఖతం.
కలపకలే ఇక,
ఎంతో ఇది ఎప్పుడైనా కానీ చేపల పులుసు అనేది ఈవినింగ్ చేసుకొని మార్నింగ్ టైంలో తినండి, అప్పుడు టేస్ట్ ఉంటుంది. ఇప్పుడే చేసి ఒక 1 అవర్ తర్వాత తిన్నా కానీ అంత టేస్ట్ అది ఎప్పుడైనా కానీ చేపల పులుసు అనేది ఒక నైట్ ఉండి మార్నింగ్ తిన్నామనుకోండి సూపర్ టేస్ట్ ఉంటుంది.
కలపకు అట్నే
మీరు కూడా ట్రై చేయండి.